మనోహర్, పవన్ ఎవరు ఇవ్వలేదు కదా!
అలాగే సంతృప్తి పడదాం, అలాగే సంతృప్తి పడదాం. అప్పుడు ఇంతకుముందు jagan చేసినప్పుడు ఈయన ఎందుకు స్పందించడం మరి? అప్పుడు కూడా సైలెంట్గానే ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పార్టీతో పోయిన పొత్తులో కూడా లేరు కదా తెలుగుదేశంలో, సైలెంట్గానే ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకు స్పందించారు? ప్రజాస్వామ్యం నాశనం అయిపోతుందని.
హ్మ్. అవును.
నువ్వు రాజకీయ పార్టీ అని నాకు స్పందించాలి, బీజేపీ ఎందుకు స్పందించట్లేదు?
అంటే ప్రతీకార రాజకీయాలను ఆయన ప్రోత్సహించరు అనేది ఆయన చెప్పిందే. ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తా ఉంటే ప్రోత్సహిస్తారా లేదా?
ఇప్పుడు jagan ప్రోత్సహించాడా అనినే కదా ఈయనంది, అది తప్పనేనే అన్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక తేడా నీ కళ్ళెదురుగుండా జరుగుతుంటే నువ్వు స్పందించాల.
హ్మ్.
రాజకీయ పార్టీ కమ్యూనిస్టులు మాట్లాడట్లా, కాంగ్రెస్ మాట్లాడట్లా,
హ్మ్. హ్మ్. అవును.
ఇదివరకు అందరూ మాట్లాడారు,
హ్మ్.
ఇదివరకు అందరూ మాట్లాడారు, 5 ఏళ్ళు మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు మాట్లాడట్లా.
హ్మ్.
భయమా, ప్రేమ, ఆప్యాయత, అనురాగమా?
హ్మ్. హ్మ్. లేదా ఇంకా కస jagan మీద, వైసీపీ మీద.
అది
ఆయన చేశారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారు చేయనివ్వండి అని సైలెంట్‌గా ఉంటున్నారా?
అది.
రైట్ చూద్దాం. ఏదైనా ఒక ఊహించని షాక్ అయితే తగిలింది జగన్మోహన్ రెడ్డి గారికి. నేరుగా వైసీపీ కార్యాలయాలే.